గుండెల్లో నిండి ఎగసే కష్టాలనే తరిమే కొండల్లో ఉండే దైవం నువ్వా. ఎదురు చూడని సాయము ఎదుట నిలిచెనుగా, చెలిమి కాదిది బంధము చేయి కలిసెనుగా. శివుని శిరసున గంగతో పుడమినే తడిపిన అపర భగీరథుడే అలా దొరికెనా ఇలా. పురుషోత్తమా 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 పురుషోత్తమా.
నాటి నుంచి నేటి వరకు ఒకటే చిరునవ్వు, ప్రాణం ఉన్నంత వరకు విడిచిపోదు తన తోడు. మంచి చెడు అడిగి తెలుసుకుంటది తన మనసు, జాలి దయా ప్రేమ కరుణ ఉండే మనిషతడు.
నేను ఇక్కడ నియర్ బై ఆఫీస్ ఏదైతే ఉందో ఇక్కడే ఉంటాను. టైం అండ్ అగైన్ ఇక్కడికి వస్తా, రాత్రి కూడా ఇక్కడే ఉంటా. ఉండి వీళ్ళందరికీ న్యాయం జరిగే వరకు, మళ్ళీ వీళ్ళని సురక్షితంగా బయట తీసుకొచ్చి అన్ని కార్యక్రమాలు చేసే వరకు నేను ఇక్కడే అండగా ఉంటాను. నేను అందరినీ చూశాను, వాళ్ళ బాధలు అయితే వర్ణనాతీతం, చాలా బాధపడుతున్నా. ఓసారి నేచర్ చేసిన పని గత పాలకుల యొక్క వైఫల్యం వల్ల బుడమేరు బ్రీచ్ అయింది. అది ఎవరు నోటీస్ చేయలేకపోయారు ఈ 3 నెలల్లో. అది ఎప్పుడో క్లోజ్ చేసి ఉండాల్సింది. ఈ యొక్క ఎక్కువ వర్షం పడడం, ఎక్కడ చూసినా నీళ్లు వచ్చేయడం, దానివల్ల ఆ నీళ్లంతా వచ్చి టౌన్ మీద పడిపోయింది. నా రాజకీయ జీవితంలో